అందరికీ నమస్కారం. ఈరోజు నేను బెండకాయ పులుసు చేసి చూపిస్తున్నా చూడండి. 2 టేబుల్ స్పూన్ల నూనె, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. నూనెలో వేయించుకుంటే బాగుంటుంది, పచ్చివాసన రాదు. కొద్దిగా పసుపు, నేను పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నా, కట్ చేసి పెట్టుకున్నా, ఇవి వేసుకున్నా. నేనైతే హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నా, ఇందులో వేసుకున్నా. ఇప్పుడు కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. అలా అయితే కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం తక్కువ ఉప్పు, కారం కన్నా కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఉప్పు తక్కువ తింటారు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మగ్గనిచ్చుకొని నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే కారం పచ్చివాసన పోయేదాకా ఉడికించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు 2 గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నానండి. ఇంకా కొంచెం ఎక్కువే పడతాయి, పులుసు కదా. ఇలా ఉడుకుతుందండి. ఇంకా కొద్దిసేపు ఉడికిన తర్వాత పులుసు వేసుకోవాలి. నేను ఇలా చేస్తున్నాను. ఒకవేళ నా వంటలు మీరు చూసి మీకు బాగున్నాయి అనిపిస్తే మీరు ఎలా చేసుకుంటారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎలా చేస్తున్నాను అనేది మీరు చెప్పండి. ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నాను. ఇంత బెల్లం వేసుకోవాలి. ధనియాల పొడి అండి. ధనియాలు, జీలకర్ర, లవంగ, ఇలాచి, చెక్క అన్నీ వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నా. నేను ఎప్పుడు ఇదే వాడతానండి కూరలో, మన ఇంట్లో తయారు చేసుకున్నది. ఇంకా వేరే మసాలాలు ఏమి వాడనండి, ఇవి వాడతాను. చింతపండు గుజ్జు తీసుకున్నాను. చింతపండు గుజ్జు చూసి వేసుకోవాలండి. కొందరు పులుపు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. మనం సరిపడేంత వేసుకోవాలి. నాకు 3 గ్లాసుల వాటర్ సరిపోయింది ఈ విధంగా. ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడే కొత్తిమీర వేసుకుందాం. ఇంకా పులుసు కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం బియ్యం పిండి ఉంటే కొద్దిగా అండి, హాఫ్ స్పూను టీ స్పూన్తో నీళ్ళలో కలిపి వేసుకుంటే పులుసు దగ్గరికి మంచిగా అవుతుంది. ఇప్పుడు వేసి చూపిస్తాను చూడండి. కప్పులో వేసుకొని చిక్కగా మంచిగా అవుతుంది. చాలా సింపుల్ అండి, మంచిగా ఈజీగా అయిపోతుంది, బాగుంటుంది కూర. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకో. మంచి వాసన వస్తుందండి. అంతే చూడండి, పులుసు బెండకాయలు బాగుంటాయండి. చపాతీ, జొన్న రొట్టి, అన్నంలో కూడా బాగుంటుంది. ఈ బెండకాయతోటి ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. అంతే అయిపోయింది. ఇది వేడి వేడి బెండకాయ పులుసు రెడీ.